మనకెంతో ఇష్టమైన boti కూర వేసుకుందాం, దండిగా వేసుకుందాం, కొంచెం కాదు.
నువ్వు రాకపోతే మస్తు ఫీల్ అయిపోయాడు ఈరోజు.
రాకపోతే ఫీల్ అయిపోయేటాడట. లైఫ్ ఉన్నది తిన్నికనే, రుచికరంగా తినాలి. ఇక్కడ చెమటలు కావాలి తింటుండే. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇవాళ ఎడికి పోతున్నాం అంటే, నేను ఒక 3 ఏళ్ల కింద శ్రీ సాయి దాబా అని చెప్పేసి డిండి దాటిన తర్వాత 3-4 కిలోమీటర్స్ రాగానే ఉంటది, వెల్టూర్ గేట్ మీద ఉంటది శ్రీ సాయి దాబా అని. అప్పుడు ఆడ నాటుకోడి boti చేసిండో లేదో కానీ నాటుకోడి అయితే చేసిన, దాంతో పాటు మీల్స్ అవి చేసిన, పన్నీర్ కర్రీ ఒకటి చేసిన, పన్నీర్ ఆలే తయారు చేసుకుంటుండే. నాటుకోళ్ళు కూడా ఫామ్ లో పండించినాయి కాదు, ఇక ఊర్లో పెరుగుతాయి కదా, నాటుకోళ్ళని పట్టుకోనికి తిరిగి తిరిగి ఉరికిచ్చి ఉరికిచ్చి పట్టుకుంటారు. అట్లాంటి నాటుకోళ్ళు ఇంటికాడ ఆల్రెడీ మా వాళ్ళు కూడా 2 నాటుకోళ్ళు కోసిరు. కానీ నేను ఎప్పటి నుంచో రమ్మంటున్నాడు, అప్పుడు వీడియో చేసిన తర్వాత పోనే లేదు. మళ్ళీ ఎందుకో ఇప్పుడు పోదామని మనసు అదేంది మంచిగా అంటే మనసు కనిపిస్తుంది ఇప్పుడు పోదామని. పోయి ఇప్పుడు ఆ నాటుకోడి వండిండు, నాటుకోడి తిందాము. నాటుకోడితో పాటు వెజ్ మీల్స్ కూడా తింటా. ఆడ చారు ఉంటది, అద్భుతంగా ఉంటది చారు పప్పు. ఎందుకో ఈ మధ్య మనసంతా వెజ్ మీద గుంజుతుంది బాగా. ప్రస్తుతానికి ఈ రోజు అయితే కొన్ని ముక్కలు లేకపోతే మళ్ళీ పానం ఊకోదు కాబట్టి అంచుకు 2-3 నాటుకోడి ముక్కలు పెట్టుకొని, అది కూడా ఊరు నాటుకోడి, దేశీ నాటుకోడి, ఆ నాటుకోడి కూర పెట్టుకొని వాయించి పడేద్దాం, గుద్దిడిచి పెడదాం.
అయ్యా కడుపు చల్లగుండా.
అరే ఒక డే ఆడతారా నేను? మంచోడు వీడు. ఏం పేరు నీ పేరు? పేరు సూపర్.
పెట్టినారు అన్నకి.
ఏ అలా ఇప్పుడు
పెట్టు. పెట్టినాడా? మా ఇంకిలేసుకోను ఫస్ట్.
ఇంత దగ్గర పడ్డా నేను కొట్టలేనులే, నాకు రాదు.
పిల్ల టచ్ అయ్యి, టచ్ అయ్యి.
అది
తెలుసా మరి చెప్పదారు అప్పటి నుంచి.
ఇక్కడ ఎట్లా రాళ్ళు పెట్టకు.
అమ్మ దూరం పెడతావారా మరి? ఇక్కడ పెట్టరా నీడ అంటావారా నేను దగ్గర పడితే?
నైసిందా నైసిందా?
అరే వీడు ఎట్లా కొట్టిండేరా?
గుర్రు అన్నది.
నేను కొడతాను నీ బాలు.
కుట్ట చాట్లా
నీ బాలు నేను కొడతా.
పోన్లేరా.
నేను బాలు కొడతాలే. పడ్డాయి.
ఎందుకు ఇచ్చుకో? మన ఫస్ట్ నుంచి ఆడాలను.
అది
అర్రే డ్యాన్స్ కాడికి వచ్చిండ్రా.
అవునా? పోడ్రా.
ఒరేయ్,
రూపాయికి 2.
రూపాయికి రెండా?
ఇది చెప్పు, నీకు ఎన్ని కావాలి?
5.
5 రూపీస్, 20 రూపీస్.
అందరు కొనుక్కుంటారా? అందరు అడుగు.
వాడు వస్తున్నాడు కదా, వాడు ఫ్రెండ్ ఐడియా. ఇప్పుడు కొట్టికల్ కాదు, వెల్టూరు, వెల్టూరు గేట్. వెల్టూరు గేట్ ఇక్కడనే దగ్గరనా? అదే గేట్, వెల్టూరు గేట్ మీద పోవాలి నేను. ఇట్లనా? సరే సరే. అది తమ్ముడు రోడ్డు మీదకి ఎట్లా పోవాలి? రోడ్డు మీదకి స్ట్రైటా?
ఇగో ఇది రోడ్డు.
అంటే ఊర్లలో అట్లా ఉండదురా. అమ్మ వీడు ఎవడరా రోడ్డు వేసినాడు? స్ట్రైట్గా వేసిన తప్పితే కర్వ్ వేయలే.
షార్ట్.
సిమెంట్ అంటే గివి కడీలు. అది వచ్చింది నాకు తెలిసి, అదే అనుకుంటా శ్రీ సాయి దాబా. గిండికి ఇది ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది అంతే. అంటే దీని వెనుక కూడా దాబు ఉంది, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకురి. హాజీపూర్ దాటిన తర్వాత కొంచెం ముందుకు రాగానే ఉంటుంది, అది కాదు, డిండికి దగ్గర వచ్చినాక ఉంటుంది. శ్రీ సాయి ఫ్యామిలీ రెస్టారెంట్ ఇది. ఫ్యామిలీ రెస్టారెంట్, ఫ్యామిలీ దాబా అన్నీ. అప్పుడే కార్లో అయినాయి. అవునా? మస్తు రోజుల తర్వాత నేను నైట్ వచ్చిన.
ఎప్పుడు వచ్చినావునా? నైట్ వచ్చినా? కూర్చో, ఒక 10 మినిట్స్ చేస్తా. చేసి పెడితే చల్లగా అవుతుందని చేయలేదు, 10 మినిట్స్లో వేసేస్తా.
ఓకే, ఇంకా
బోటి తలకాయ లేకపోతే పరిశానే హోటల్. అందులో మొత్తం తలకాయ మన నాటుకోడి.
ఇదే మామూలుగా ఉరికిచ్చి ఉరికిచ్చి పట్టుకునే ఇవి.
గవే ఉరికి పట్టుకునేటివే. ఇక్కడ ఫామ్ ఎందుకు దొరుకుతాయి అన్న ఊర్లలో? వాళ్ళు తినరు, మనకే ఇస్తారు వాళ్ళు.
ఊళ్ళో అవును
500 400 అని మనకే అమ్ముతారు కేజీ.
అవును అవును.
వాళ్ళు బయలర్ చికెన్ తెచ్చుకొని తింటారు. ఒకటే ఒకటే చేప అనేది 6 kgs ఇది ఒకటే చేప.
ఇది
ఒక తలకాయ చూస్తే మనకు అర్థం.
6 kgs చేప తెచ్చుకొని ఆ చేప దీనికి ఫ్రైకి కర్రీకి వాడతారు.
ఒక 1 అవర్ నానితే మంచిగా మంచిగా వస్తుంది మనకి.
ఇంకా ముక్కకు మంచిగా పడుతుంది. ఇక్కడ నాన్ వెజే కాదు, వెజ్ కూడా ఖతర్నాక్ ఉంటుంది.
ఇంకో పన్నీరు ఇది కట్టి పెట్టిన పన్నీరు
ఇగో పన్నీరు పాలు తెచ్చి ఇలా చేసుకుంటారు. 30 లీటర్ల పాలు తెస్తే ఎంత?
2 kgs 2, 2.5.
2 kgs ఉంటాయి. 2-2.5 కిలోల పన్నీరు వస్తుంది 30 లీటర్ల పాలు. ఇగో వెజ్ చూడు.
మునక్కాయ పప్పు ఇది. ఇదేం గుత్తొంకాయ.
వెజ్ నాన్ వెజ్ అన్నీ సపరేట్గానే చేస్తారు. ఎవరన్నా శ్రీశైలం పోయేటోళ్ళు ఉంటే కనుక
100% అన్న సపరేటే. ఇగో ఇదేమో సాంబార్,
సాంబార్లు అన్ని వెజిటేబుల్స్ చేసారు.
ఇదేమో మిల్ మేకర్ ఆలూ ఫ్రై,
మిల్ మేకర్, ఓహో
ఇదేమో వెజిటేబుల్ గ్రేవీ అన్న, ఇది మామూలు వెజ్ బిర్యానీకి దానికి యూజ్ చేస్తే.
ఓకే ఓకే. ఆహా, అయ్యో
ఇదేమో ఈరోజు వంకాయ టమాటా రెండు మిక్సింగ్ చట్నీ.
ఆ రోజు పచ్చి పులుసు తిన్నమ్మా ఏమనుందా అది.
ఎండ ఎక్కువ కొడితే ఖచ్చితంగా పచ్చి పులుసే, సాంబార్ ఎవరు తినరు.
2-3 ఏళ్ళ కింద తిన్నా, నాకు ఇంకా దాని టేస్ట్ ఇంకా గుర్తుంది. సాంబార్ కూడా. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ
అల్లం వెల్లిగడ్డ అండ్ ఉల్లిగడ్డ, లైట్గా టమాటా కూడా చేస్తాను కొంచెం గ్రేవీ లెక్క మనకి.
గ్రేవీ కోసం.
ఇక్కడ హోటల్లో ఏమైందంటే మరీ పలుసగా తినలేరు, కొంచెం గట్టిగా తింటారు.
అవునవును, ఇంట్లో అయితే మనం జర గ్రేవీలా పెట్టుకుంటాం, ఇంకొంచెం పలసగా ఉన్నా ఏం కాదు.
పలుసగా తినలేరు.
అయినా ఊరు నాటుకోడికి ఫామ్ నాటుకోడికి మస్తు ఫరక్ ఉంటుంది. ఈరోజు ఇంటికంటే రెండు కోళ్ళు కోసారు మా పెద్దనాన్న.
ఈరోజా అంతేనా? నేను నువ్వు రాకపోతే పెద్ద ఫీల్ అయిపోతుంది తెలుసా ఈరోజు. నువ్వు రాకపోతే మస్తు ఫీల్ అయిపోయాడు ఈరోజు.
రాకపోతే ఫీల్ అయిపోయాడట.
ఖచ్చితంగా అప్పుడు వచ్చినా మళ్ళీ రాలే కదా.
అవును, నేను స్పెషల్లీ నువ్వు ఆ రోజు ఫోన్ చేసినందుకు మళ్ళీ వచ్చి కలవాలనిపించింది. మొన్న సినిమా రిలీజ్ అయినప్పుడు చేసినావు చూడు.
అవు అరే నేను పరిచయం అయిపోయినా సినిమాలో చూసి ఇదే 5 monkeys Food లేదు మూవీ అని ఓకే చెక్ చేసుకొని ఫోన్ చేసిన.
ఇది కుక్కర్ గిక్కర్ అవసరం లేదా?
అయినా కుక్కర్లో వేస్తే అంత టేస్ట్ ఉండదు అన్న.
ముక్కంతా చిదిగవుతుంది.
రాజు కొంచెం వాటర్ తీసుకో.
ఈ బోటిని చూడు ఎంత ముద్దుగా సాఫ్ చేసారు. బయట బోటి మస్తు మంది ఎందుకు తినరు అని అంటే క్లీన్ చేయరు అని. ఎంత బోటి ఉడకబెడితే అది ఇంత అవుతుంది.
ధనియాల పొడేనా? ఇది కూడా ఇంట్లో గరం మసాలా.
ఇవన్నీ ఒకటేసారి. ఆ కుక్కర్ లేని మటనా?
లేదు అది నాటుకోడి చూపించిన ఇంత ముందు.
ఆహా, ఇంతకుముందుదా? ఓకే ఓకే. కథ ఇంక అందులో ఏం వేసేది లేదు.
లాస్ట్ మూమెంట్లో జర ఏమైనా ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసుకొని కథం దించేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర కొంచెం వేసుకొని. హలో అవునా?
కొత్త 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 ఉడుకుతుంది అది ఇక.
ఇప్పుడు ఇంత ఉడికిన తర్వాత ఏం చేస్తామంటే ఫస్ట్ కస్టమర్ దానికి టేస్ట్కి పంపిస్తాం. టేస్ట్కి పంపిస్తే వాళ్ళు ఉప్పు కారం సరిపోయిందా లేకపోతే కొంచెం యాడ్ చేయమంటారా, ఎందుకంటే ఇంకా కొంచెం ఇప్పుడే ఉడుకుతుంది అని ఉడికేది ఉంటే.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు దీని టేస్ట్ ఇక పీస్ ఉడికిందా?
బ్రహ్మాండం ఉడికి
అయినా
అయిపోయిందిలే. అన్నిట్లలో కరివేపాకు మాత్రం పక్కా.
కర్రేపాకు వేస్తేనే టేస్ట్, కర్రేపాకు లేకపోతే వేస్ట్ అది.
అవు.
ఇక ఓ మస్తు టేస్ట్ వస్తుంది అన్న అది వేస్తే.
అవును అవును, నేను అది ఏరేరే వేసుకుంటా.
దాల్చ చేసారు ఒకప్పుడు.
ఇట్లా గిన్నె గిన్నె డైరెక్ట్ కోడి కూడా వండిస్తారు కదా ఇట్లా ఎవరైనా వస్తే.
అది అదే నా కోడి వండి
ఇప్పుడు మామూలుగా మీకు ఎవరికైనా కావాలంటే నేను నెంబర్ పెడతా, మీరు హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడే చెప్పేరి గిట్లా కావాలన్నా ఇంత అని చెప్పేసి. కోడి మొత్తం మీకే వండి ఆ గిన్నె మొత్తం మీకే ఇస్తారు. ఆ ఆప్షన్ కూడా ఉంది. కోడి అయితే ఒకటే.
కోడి.
మామూలు టెంప్టింగ్ లేదు, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఏం చేద్దాం అంటే తందూరి రోటీ తీసుకుందాం. ఈ రోటీ కూడా గోధుమ రొట్టెలతో, అదే గోధుమ పిండితో చేస్తారు. అప్పుడైతే చేస్తున్నాం, మరి ఇప్పుడు ఏం పిండి ఇది. దీంట్లకు మనకెంతో ఇష్టమైన బోటి కూర వేసుకుందాం. దండి వేసుకుందాం, కొంచెం కాదు గట్టిగా వేసుకుందాం. దాంతోపాటు ఒక్క రెండు చేప ముక్కలు పెట్టుకుందాం. బోటి అయితేనో 240 ఎంత నేను ఇందాక ప్రైస్ చెప్పిండు. ఫిష్ అయితేనో 170 అంట. ఫిష్ కర్రీ కూడా ఉంటుంది. ఫస్ట్ బోటితో షురు చేద్దాం. శ్రీ సాయి దాబాల బోటి కూర, boti fry. First bite మీతో పాటు నేను. బోటి ఏంద్రా నాయన ఇంత కమ్మ ఉంటుంది. ఇప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఈ పక్క ఇది ఈ రొట్టెని ఇట్లా గుంజి ఈ బోటి ముక్కను పెట్టి ఇప్పుడు ఇది తీసుకొని రప్పన నోట్లోకి పోవాలి. నాటు ఫిష్ పీసు, పెద్ద చేప కాబట్టి ముళ్ళు ఉండవు. మళ్ళీ కార్న్ఫ్లోర్ అట్లాంటివి వేయరు, బేసిక్ మసాలాలు వేస్తారు. కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లిగడ్డ, పసుపు, ఉప్పు. అద్భుతంగా ఉన్నది. పెద్ద ముక్క తీసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో ముక్కలు ఎక్కువ పట్టాలిగా. ఇంత ఇంత ఒక ముద్ద ఇట్లా వేసి డైరెక్ట్ దవడకు నూకాలే. బోటి గ్రేవీ గ్రేవీ కంటే కడక్ ఫ్రై కొడితేనే అదిరిపోతుంది. కొంచెం చేపల పులుసు వేసుకుని చూద్దాం. ఇది చూడరు ఎంత తక్కువ ఉంది. డైరెక్ట్ రొట్టె మీద వేసుకుందాం దీన్ని.
మస్తు డిఫరెంట్ ఉందిరా కమ్మలు చూడరా కదా, డిఫరెంట్ ఫ్లేవర్ తగులుతుంది ఏదో. కొంచెం వెజ్ తిందాం అనిపిస్తుంది, అందుకనే కొంచెం ఒకే మసాలా వేసుకుంటా. పప్పు పప్పు అదిరిపోయిందిరా. ఇది మొత్తం అట్లా నవ్వుతూనే మజా వస్తుంది. పప్పు మాత్రం ర్యాంప్ ఉంది. నాకు ఇట్లాంటి తల్లిలు ఇష్టం, ఎందుకంటే ఇట్లా తిని ఇట్లా అనుకోవచ్చు, మళ్ళీ ఇట్లా అనుకోని ఇట్లా చేయొచ్చు.
లేదు లేదు, కొంచెం అంతే పెట్టండి.
కొంచెమే కొంచెం చాలు. నాకు టమాటా చట్నీని చూస్తే ఆగను నేను. ఇక తొలత నుంచి మన వీడియోలు చూసుకోవడం తెలుసు. జర కారం సప్ప ఉందంటే టేస్ట్ అదిరిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే బగారన్నం పెట్టుకొని నాటుకోడి కూర వేసుకొని తిందాం. చాలు. ఈ నాటుకోడి కూర మొత్తం మనకే కేజీ 800 రూపాయలంట. కూర మొత్తం మీకే వండిస్తారు. ఈ కాలు ముక్కలు గ్రేవీ చూడరు ఎట్లుంది. మళ్ళీ తక్కువ కలుపుకోవద్దు, నిండా కలుపుకోవాలి, అప్పుడే పానం వండుకుంటుంది నాది. చెట్లలోకి పోయి వండుకొని తింటే టేస్ట్ వస్తుందా? అది కూడా కట్టెల పొయ్యి మీద వండుకునేది, ఆ టేస్ట్ ఉంది. రెక్క ముక్కల టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇలా కొంచెం ఉల్లిగడ్డ ముక్క, లైఫ్ ఉన్నది తిన్నికనే రుచికరంగా తినాలి. పన్నీర్ బిర్యానీ అంట, ఆ పన్నీర్ కూడా వీళ్ళే తయారు చేసుకుంటారు.
మిల్స్, రోటీ, బిర్యానీ.
బటర్ నాన్, బగారా రైస్, నాటుకోడి, చికెన్, చేప చెప్పు.
అన్నీ ఉన్నాయి. ఏందైనా కొనుక్కోవచ్చాము కానీ మనుషుల అభిమానాన్ని కొనుక్కోలేము. అది మనం అంటే ఇష్టపడి రావాలి, లేదంటే మనం చేసే పనులను చూసి ఇష్టపడి రావాలి. ఇక్కడ వీడియో చేసి దాదాపు ఒక 2 years 3 years అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటివరకు నేను ఎప్పుడు ఒక్కసారి కూడా రాలేదు. నేను ఏడ వీడియో చేసినా కూడా రెండోసారి మూడోసారి అసలు పోను నేను. ఎందుకంటే పోతే ఒకటి వాళ్ళు పైసలు తీసుకోరు, పైసలు తీసుకోకపోతే నాకు నచ్చదు, ఇంకోసారి పోబుద్ది కదా. మనం అంటే ఇప్పుడు మనము పైసలు ఇచ్చినాం అనుకో, ఇంకోసారి బిందాస్గా పోతాం. వాళ్ళ అభిమానం మీద పైసలు తీసుకోరు, ఆ పైసలు తీసుకోకపోతే మనకు తినబుద్ధి కాదు, అదో గోసిగా. ఇందాక అంటాడు మల్లేశం, నువ్వు ఇలా రాకపోతే నేను మస్తు ఫీల్ అవుతుంటాను.
ఈడ
ముక్క లోపల కూడా గ్రేవీ అయింది. నేను బయట కోసం తింటున్నా. ఇక్కడ సీటింగు బయట ఉంది, లోపల కూడా ఉంది. వాళ్ళందరి చేతులు ఆడుకుంటారు చూడు. ఈ హోటల్ ఎంత పెద్ద ఉందో కార్ పార్కింగ్ అంత పెద్ద ఉంది. రోటీలు చేస్తున్నాడు వీడు మాస్టర్, నన్ను తీయ అంటున్నాడు. చూపి రోటీ చూపి. అది మీ ఊర్లో కూడా గిట్లే అద్భుతంగా చేసేటివి ఏమైనా ఉంటే చెప్పురి, వచ్చి రచ్చలే పిడిచి పెడతా. మీతో పాటు కుదిరితే మీరు ఆ ఊర్లో ఉంటే కనుక మీతో పాటు వీడియో చేస్తా. శ్రీ సాయి ఫ్యామిలీ రెస్టారెంట్ ఏడుందంటే డిండి దాటిన తర్వాత 6 కిలోమీటర్ల దూరంలో రైట్ సైడ్ ఉంటుంది. మీరు శ్రీశైలం పోతున్నాం. మీరు శ్రీశైలం నుంచి వస్తుంటే కనుక హాజీపూర్ దాటిన తర్వాత 6 కిలోమీటర్ల దూరంలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ముందు ఇంకోటి కూడా ఉంది శ్రీశైలం, మేబీ ఇప్పుడు క్లోజ్ అయిపోతుంది వీడియో రిలీజ్ అయ్యేలోపు. కానీ ఒరిజినల్ మాత్రం ఇదే, నేను తినేది మాత్రం ఇదే. మీ ఇష్టం, మీరు ఏమైనా తిన్నారు కానీ ఇక్కడ మాత్రం అద్భుతంగా ఉంటుంది. నేను ఇక్కడ తిన్నా. నాటుకోడి కనుక ముందే కావాలి అని అనుకుంటే, నా లెక్క ఇట్లా గిన్నె గిన్నె మీకు వండియాలి అని అనుకుంటే ఫోన్ చేసి చెప్పుర్రి. నెంబర్ నేను స్క్రీన్ మీద వేస్తా, ఆడ కూడా ఉంది చూడు. ఇట్లాంటి దాబాలు, Highway మీద ఉన్న దాబాలు మీకు తెలిసినవి మంచిగా ఉంటే చెప్పురి, ఆడికి వచ్చి వీడియో చేస్తా, అందరికీ చూపిద్దాం మన వాళ్ళకు. వాళ్ళు కూడా పోయినప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది, మంచి ఫుడ్ తింటారు. ఇట్లాంటి మంచి వీడియోలు చేస్తూ ఉంటాం, మీ నోట్లో ఊరులు వినిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, నచ్చింది చేయరు అంతే, ఏం చేయమని చెప్పాను. ఉంటాం మనం ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు, బాయ్, లవ్ you చిచాస్.